అనంతపూర్ డిస్టిక్ కదిరి తాలూకా తనకల్ మండలం తిరుమలయ్య గారిపల్లి అనే నేను రైతు. నాకు 6 ఎకరాల పొలంలో ఉన్న పొలంలో వర్షాధార పరిస్థితుల్లో పంట అనుకూలించక లాస్ అయిపోయి ఇక్కడ గొడ్లవాళ్ళ ఊరిలో టెంకాయ తోపులో మోహన్ రావు అనే సార్ దగ్గర 11 ఎకరాల టెంకాయ తోపు దగ్గర నేను కాపుదారు ఉన్నా. ఈ కాపుదారులో ఉన్న దానివల్ల లాభదాయకం ఉంది. లాభదాయకంలో సంపాదన అనేది ఒకసారి పెట్టి 5 సంవత్సరాల వరకు మనం వెయిట్ చేస్తే అది వచ్చేసి మనకు ప్రతి నెల అమౌంట్ ఇదవుతుంది. ఇక్కడే చెట్టు వచ్చేసింది, కాయ వచ్చేసింది 20 రూపాయలు. బెంగళూరు నుండి వచ్చి తీసుకుని వెళ్తున్నారు, చెన్నై నుండి వస్తున్నారు, విజయవాడ నుండి వస్తున్నారు. ప్లస్ పాయింట్ వాటర్ అనేది కన్వీనియంట్ అవుతుంది. ఇది 3 డేస్ కొంటే వాటర్ వేసుకున్నా కానీ మీకు ప్రాబ్లం ఉండదు. వర్షాధార పరిస్థితుల్లో మనకు అంతర పంటగా కూడా దీన్ని వర్షాకాలంలో ఎండాకాలంలో వచ్చేసింది మీరు కొత్తిమీర కానీ ఇంకా వేరే అదర్ వెజిటబుల్స్కి సంబంధించిన కూరలు వచ్చేసింది వేసుకోవచ్చు. మనకు ఏ ప్రాబ్లం లేకుండా దీంట్లో అంతర పంటగా కాకుండా కోళ్ళు అనే పరిశ్రమ చేసుకోవచ్చు, గొర్రెలు అనే పరిష్కారం చేసుకోవచ్చు. దీన్ని మీరు ఆసరా చేసుకొని దీంట్లో వచ్చే ఆదాయానికి ఈ టెంకాయ పీచు అనేది కూడా ఒక మిషన్ పెట్టుకొని ఆ మిషన్ నుండి వచ్చే పీచును మనము ఇక్కడ దీనికి ఉపయోగించుకొని రైతులకు టమాటా చెట్లకు ఉపయోగపడే విధంగా అనుకూలిస్తుంది.
పెద్దయినా ఈ ఎన్ని ఎకరాలు ఉంది స్థలము?
ఇది 11 ఎకరాల స్థలంలో 1100 చెట్లు ఉన్నాయి. ప్రతి చెట్టు 20 అడుగులు నుండి 20 అడుగులు పెట్టుకోవచ్చు. మీరు దీన్ని సక్రమంగా చూసుకుంటే మంచి మెయింటెనెన్స్ ఉంటుంది. ప్రతి రైతు కూడా డ్రిప్ ఇరిగేషన్ అనేది 20 అడుగులకు 20 అడుగులు పైపును వేసుకొని ఇన్లాడర్ పైపును అనుకూలం చేసుకొని మీరు తొందరపడాల్సిన పని లేకోకుండా అధునాతనంగా టెక్నాలజీని ఉపయోగించుకొని మనం ఈ పని చేస్తే మోహన్ రావు గారు నాకు కూడా పని అనేది కల్పించారు. నేను ఇక్కడ వచ్చేసింది నా కొడుకులు ఇద్దరు చదివించుకుంటాను, కష్టపడి నా భార్యను చదివించు ఇంటి దగ్గర పెట్టుకొని మెయింటెనెన్స్ చేసుకుంటాను.
అనంతపురం జిల్లా నుంచి chittoor జిల్లాకు ఎందుకు చేసినావు?
నాకు అక్కడ వర్షాధార పరిస్థితుల్లో అనుకూలించక పంటలు పెట్టుబడి పెట్టి లాస్ అయిపోయి టమాటా, చెనిక్కాయ, కంది ఇలాంటిది వచ్చేసింది. మాది అనంతపురం డిస్టిక్ కదిరి తాలూకా తనకల్ మండలం. అక్కడ వాతావరణ పరిస్థితి అనుకూలించక ఇక్కడ వచ్చేసాను. గత 2 సంవత్సరాలుగా ఇక్కడ నేను అటెండ్ అయినాను.
ఇప్పుడు ఎన్ని రోజులకు ఒకసారి ఈ కాయలు కోయడం జరుగుతుంది?
ఒక్క నెలకు ఒకసారి ఖచ్చితంగా కోసుకోవచ్చు.
ఈ తోటలో ఏ జాతికి చెందినటువంటి టెంకాయ చెట్లు ఉన్నాయి?
ఈ గంగాభవాని, సువర్ణ, బెంగళూరు, కేరళ కొలాచి రకంగా సంబంధించిన చెట్లు ఉన్నాయి.
కొనుక్కుంటారన్నా? డ్రాగన్ ఫ్రూట్ ఈ కేరళ కొలాచి అన్నారు కదా, ఈ కాయలు ఎలా గుర్తుపట్టగలుగుతారు మీరు?
వాడు అప్పి తెలదా నీకే?
పసుపు కలర్ కాయ ఉన్నది, పసుపు కలర్. నీళ్లు కానీ మీకు తొందర లేకుండా అర్ధ లీటర్ నుండి ముక్కాలు లీటర్ వరకు మీకు ఉపయోగకరమైన పరిస్థితి. షుగర్ ఉండే వాళ్ళు.